సీతారామ ప్రాజెక్టును కెసిఆర్ ముందు చూపుతో ప్రారంభించారు. రెండు సీతారామ ప్రాజెక్టులను సస్యశ్యామలం చేసే భాగ్యం రైతన్నలకు కలిగిందన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం బిజీ కొత్తూరు సమీపంలోని సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ను సందర్శించిన పంప్ హౌస్ వద్ద మాజీ సీఎం కెసిఆర్ చిత్రపటానికి పార్టీ నాయకులు పాలాభిషేకం చేశారు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు, జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ దిండిగాల రాజేంద్ర హాజరయ్యారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఓకే, ఆగిపోవడం ఎట్లా? ఇదే.
గారికి పెద్ద ఎత్తున, ఎందుకంటే వారే దేవుడు, రైతుల పక్షాన రైతులు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని చెప్పి ఆలోచనతోని రైతు రుణమాఫీ, రైతు బీమా, అదేవిధంగా రైతు బంధు లాంటి పథకాలను తెచ్చి ప్రపంచానికే అబ్బురపరిచే విధమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి కెసిఆర్ గారు మరి మా దేవుడు. వారి ఫలాలు రేపు భవిష్యత్ తరాలకు అందబోతా ఉన్నాయి కనుక వారికి పాలాభిషేకం చేసి వారికి దండం పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పాలాభిషేకం చేసిన తర్వాత అందరం కూడా మిగులు పనులు కూడా పూర్తి కావాలని చెప్పేసి ఆ దేవునికి మొక్కిన తర్వాత సీతారామచంద్రస్వామి వారికి దండం పెట్టుకొని మరి గంగమ్మ తల్లికి మరి గంగమ్మ చల్లగా కాపాడాలి మా ప్రాంత ప్రజానికానికి అందరికి కూడా అని చెప్పేసి దండం పెట్టి మరి కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమలు హారతి అందించడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కెసిఆర్ గారు చేసినటువంటి ప్రతి పని కూడా మరి చాలా ముందు చూపుతోని యాభై సంవత్సరాల్లో సాధించలేనటువంటి లక్ష్యాలని పది సంవత్సరాల్లో సాధించినందుకు వారికి ఈ ప్రాంత ప్రజానీకం తరపున పాలాభిషేకం చేసి వారికి కృతజ్ఞతలు తెలియజేసినామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ, జై కెసిఆర్.